Audio Jungle.
మాట్లాడా పెద్దలు అన్ని మాట్లాడిండ్రు, రెండే ముక్కలు మాట్లాడతా. మీరు ఎవరినైతే వద్దని చెప్పి వద్దురా నాయన మాకని ఎవరినైతే ఎల్లగొట్టిండ్రో ఈరోజు అదే వ్యక్తిని తీసుకొచ్చి మనకి ఎంపీ క్యాండిడేట్ లాగా అవతల పార్టీ వాళ్ళు పెట్టిండ్రు. మరి మనకు అవసరమా? మీరైతే నాకైతే వర్ధన్నపేటలో ఆయనకు అసలు ఏమైనా ఓట్లు పడతాయా లేవా అన్నది కూడా డౌటే. అసలు ఒకటోటి కూడా పడేటట్టు లేవు మీ అందరినీ చూస్తుంటే. మరి మీ ఆడబిడ్డ అయిన కడియం కావ్యక్కని మీరు అందరూ కూడా భారీ మెజారిటీ తోటి గెలిపించుకోవాలి. ఎందుకంటే సీఎం గారు ఒక్కటే ఒక్క మాట చెప్పిండ్రు, ఎవరైతే ఏ నియోజకవర్గం నుంచి అయితే ఎక్కువ మెజారిటీ వస్తుందో వాళ్ళకే సీఎం ఆఫీస్ లో పనులు తొందరగా అవుతాయి అని. మరి వర్ధన్నపేట పనులు ఎక్కువ కావాలా వద్దా? కావాలా? మరి ఎట్లయితే మా నాగరాజు అన్నని మంచి మెజారిటీ తోటి గెలిపించిండ్రో కావ్యక్క కూడా అంతే మెజారిటీ తీసుకురండి. రేపు పోయి నాగరాజు అన్న కారాఖండిగా అడుగుతారు, మీ మెజారిటీ తెచ్చినా మాకు పనులు కావాలని.
ఎక్కువ వద్దా? ఎక్కువ వద్దా అంటున్నా.
మరి అవతల వ్యక్తి ఏం చేసిండో అందరికీ తెలిసిందే, గుడిని మింగేసిండు, అయిపోయింది.
ఎంత నీ మెజార్టీ?
ఇప్పుడు లింగం కనిపిస్తుంది, లింగం కూడా కావాలంటుండు.
అన్నా నీ మెజార్టీ ఎంత? One twenty.
అట్లా గుడిని గుళ్ళ లింగాన్ని మింగేటోళ్ళు మనకు కావాలా?
మెజార్టీ ఎంత? ఇరవై వేలు.
వద్దు, ఎవరికి వద్దు.
వన్.
కాబట్టి ఇంకా అసలు ఆయన గెలుస్తాడని నాకు ఏమాత్రం ఇది లేదు. మరి మన ఎంపీ క్యాండిడేట్ కడియం కావ్యక్కనే తప్పకుండా గెలుస్తుంది. మరి ఇదే కాదు, బీజేపీ వాళ్ళకి మనం ఎందుకు ఓటేయాలి? వాళ్ళు ఏమైనా చేసిండ్రా గత పదేళ్లలో? మనకేమైనా ఉద్ధరించిండ్రా వాళ్ళు? ఏం లేదు కదా. మరి అట్లాంటి వాళ్ళకి మనం ఓటేయద్దు. ఇప్పుడు రాజ్యాంగాన్ని రద్దు చేసే ప్రయత్నం కూడా వాళ్ళు చేస్తారు, వాళ్ళు కనుక సెంట్రల్లో వస్తే. మరి అట్లాంటి వాళ్ళకి మనం ఓట్లేయద్దు. కేవలం మతాల మధ్యలో చిచ్చులు పెట్టడం తప్ప వాళ్ళకి ఏమీ రాదు. నిన్న శ్రీరామనవమి జరిగింది. ఇక్కడున్న ప్రతి ఒక్కరము శ్రీరామనవమి జరిపించుకున్నామా లేదా?
ఎండ బాగుంది.
జరిపించుకున్నామా? అందరం పీటల పైన కూర్చున్నాం, గుళ్ళకు పైన పానకం తాగినామా లేదా? మరి శ్రీరాముడు అనేవారు అందరి దేవుడు, బీజేపీ సొత్తు కాదు. మరి ఇట్లా కనుక మత కలోహాలు సృష్టిస్తే మన దేశం ఎక్కడ ఆగమైపోతుందో మీరు అందరూ కూడా ఆలోచించాలి. మరి అట్లనే కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ గురించి ఇంకా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. సచిన పాములు.